ఫోర్ రూపీస్ డజన్ పడుతుంది. బండల్ వచ్చేసి నీకు ఇరవై ఆరు డజన్ వస్తాయి కట్టలు. ఈ డజన్ వచ్చేసి నీకు పది రూపాయలు డజన్ పడుతుంది. ఇది క్వాలిటీ కూడా హెవీ ఉంటది.
ఓకే.
ఇరవై ఐదు రూపాయలకి డజన్ సేల్ అవుతుంది. నుంచి నీకు ఆరు రూపాయల డజన్ నుంచి పడుతుంది. నీకు అరవై రూపాయలకి కట్ట పడుతుంది. పది డజన్లు వస్తాయి. ఇందులో వచ్చేసి నీకు ఎనిమిది రూపాయలకి డజన్ పడుతుంది. ఇది నీకు పది రూపాయల డజన్ పడుతుంది. ఇలాగే ఇంకో ట్వెల్వ్ రూపీస్ కి పడతాయి.
రూపాయలకి.
ఇది గట్టి గాజులు ఉంటాయి. ఇందులో కూడా థర్టీన్ రూపీస్ కి డజన్ పడుతుంది.
వావ్, డాట్స్.
త్రీ కలర్స్ కావాలంటే త్రీ కలర్స్ కూడా ఉంది. నీకు పదిహేను రూపాయలకి డజన్ పడుతుంది. వచ్చేసి నీకు ఈ లైన్ మొత్తం నీకు హైదరాబాద్ కటింగ్ ఇది. ఇందులో కూడా సేమ్ పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా అంటే ఇవి నాలుగు డజన్ ప్యాకెట్ నీకు అరవై రూపాయలు కేవలం పడుతుంది. బయట కేవలం ఇరవై ఐదు రూపాయల డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. టూ డజన్ బాక్సెస్ మేడం. ఇందులో వచ్చేసి నీకు ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల రేంజ్ వరకు వన్ సిక్స్టీ పడుతుంది కేవలం. ఇది స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది, నవరంగ్ షేడ్ లో ఉంటాయి. ఇది వచ్చేసి నీకు two fifty rupees starting price ఉంటాయి. ఇలా సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి నీకు కేవలం పదమూడు రూపాయలు నాలుగు నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నీకు ఫార్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి. వచ్చేసి నీకు ఓన్లీ నీకు యాభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. మన మెటల్ ఐటమ్ లో నీకు సేల్ కాకుండా అని three Sixty five days ఎప్పుడైనా సరే నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది.
okay. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందరికి సూపర్ డూపర్ బ్యాంగిల్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి గోషామహల్ దగ్గర ఉన్న మనకి న్యూ హైదరాబాద్ బ్యాంగిల్ స్టోర్ నుండి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మనకి అండ్ ఫెస్టివల్స్ కావాల్సిన అన్ని వెరైటీ బ్యాంగిల్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు. మీరు స్టోర్కి వెళ్ళి ఎన్నైనా తీసుకోవచ్చు. అయితే మీకు షాప్ వైజ్లో ఎక్కువ మొత్తంలో కావాలంటే మినిమం బిల్లు మనకి వీడియో కాల్ కావాలనుకున్న మినిమం బిల్ అయితే ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి ఫోర్ రూపీస్ నుండి మట్టి గాజులు స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. అలాగే మనకి ఏ రేంజ్ వాళ్ళకి ఎలా కావాలో అన్ని వెరైటీ బ్యాంగిల్ కలిసి ఉంది. నేను చెప్పడం కాదు, వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా చెప్పేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, చూసే ముందుకు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను, లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నా. ఒక ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి.
హాయ్ అండి, నా పేరు వచ్చేసి మణికాంత్. మన షాప్ వచ్చేసి న్యూ హైదరాబాద్ బ్యాంగిల్ గోషామహల్ Topkhana Masjid దగ్గర ఉంది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. Three sixty five days shop అయితే క్లోజ్ అయితే ఉండదు, ఎప్పుడైతే ఓపెన్ ఉంటుంది. నియర్ బై బేగం బజార్ ఉస్మానియా హాస్పిటల్ దగ్గర కూడా కాల్ చేసుకోవచ్చు. పర్సన్ వచ్చి కూడా పికప్ చేస్తాడు. లేదంటే లొకేషన్ షేర్ చేస్తాను, లేదంటే మీకు ఆటోలో కూడా అడ్రస్ కూడా సమజేస్తాను. ఓకేనా? ఇదైతే షాప్ డీటెయిల్స్. మన షాప్లో వచ్చేసి five thousand plus six thousand నుంచి ten thousand to twenty thousand fifty మళ్ళీ ఎంతనైనా పర్చేజ్ చేస్తూ ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా ఉంది. మన కొరియర్ వచ్చేసి నీకు ట్రాన్స్పోర్ట్స్ ద్వారా ఉన్నాయి. ఏటీ పిఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ ద్వారా కూడా కార్గోలో పంపిస్తాము కొరియర్ కూడా. ఎన్ని డిస్టిక్ కానీ ఎక్కడైనా కానీ పార్సల్ అయితే ఫెసిలిటీ ఉంది. షాప్కి వచ్చినట్టయితే నీకు వన్ థౌసండ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కూడా ఇస్తాను. ఏది తీసుకున్నా కానీ బండల్ టు బండల్ తీసుకున్నట్టయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి నువ్వు ఎంతనన్నా తీసుకోవచ్చు షాప్కి వచ్చి. పార్సల్ కావాలంటే మాత్రం సిక్స్ థౌసండ్ ప్లస్ షాపింగ్ చేస్తే నీకు పార్సల్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇది వచ్చేసి నీకు చెప్పిన తర్వాత నీకు షాప్లో ఎలా అయితే ఆఫర్స్ ఉన్నాయి ఏం కథ అని మొత్తం డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇప్పుడు డీటెయిల్ వెళ్ళే ముందు నీకు చిన్న ఎంత డజన్ పడుతుంది ఏం కదా మొత్తం ఫస్ట్ చెప్తాను. సో బ్యాంగిల్స్ లో అయితే నీకు చూసుకున్నట్టయితే నీకు నాలుగు రూపాయల డజన్ నుంచి కేవలం స్టార్ట్ ఉంది. మూడు పాయింట్ ఎనభై పైసలు పడుతుంది, నాలుగు రూపాయల డజన్ పడుతుంది నీకు.
Okay, four rupees dozen.
four Four rupees dozen పడుతుంది. బండల్ వచ్చేసి నీకు ఇరవై ఆరు డజన్ వస్తాయి కట్టలో నీకు. ఇందులో red colour, green colour, yellow colour and maroon colour, నాలుగు colour మాత్రం దొరుకుతాయి.
Okay
ఇది వచ్చేసి నీకు పార్సల్ అయితే నీకు వీలు కాదు పంపించడానికి, ఎందుకంటే ఇది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం పతలాగా ఉంటుంది, ఇందులో క్వాలిటీ లో క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి పూజ కానీ ఇప్పుడు ఆషాఢంలో ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి వాటికి అమ్మవార్లు కానీ వేయడానికి పనిచేస్తుంది. ఇంకోటి one lakh bangles fifty one thousand అట్లా మొక్కుబడి ఉన్న వాళ్ళకు కావాలి అంటే ఇస్తాను, షాప్కి వచ్చి తీసుకోవాలి ఇది కావాలి అంటే. ఇది ఇందులో కలర్స్ వచ్చేసి ఫోర్ రూపీస్ డజన్ లో మాత్రం నీకు నాలుగు కలర్లు ఉన్నాయి, red, green, yellow, maroon, నాలుగు కలర్ మాత్రమే ఉన్నాయి, రన్నింగ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో మనకి కలర్స్ అన్ని ఉంటాయి భయ్యా? Okay, running colours.
ఇది ఎందుకంటే అమ్మవార్లకు మెయిన్ రెడ్ గ్రీన్ కలర్ చాలా ఇష్టం కాబట్టి అవి కలర్లు మాత్రమే ఉన్నాయి.
Okay
plain లో వచ్చేసి నీకు కలర్స్ అండ్ క్వాలిటీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇందులో త్రీ colours కావాలంటే త్రీ కలర్స్ లో కూడా ఉన్నాయి నీకు, ఇరవై కలర్లు ప్లేన్ లో ఉన్నాయి నీకు.
okay okay, three colours అంటే ఇలా.
పల్కా త్రీ కలర్.
అంటే ఇవి ఎంత ఉంటాయి భయ్యా మనకి డజన్ వచ్చేసి?
ఇది డజన్ వచ్చేసి నీకు పది రూపాయలు డజన్ పడుతుంది. ఇది హెవీ క్వాలిటీ ఉంటాయి, టెన్ రూపీస్ పడుతుంది.
టెన్ రూపీస్. అంటే మనకి double colour with quality అనేది కూడా బాగుంది కాబట్టి.
Three colours త్రీ కలర్స్ ఉంటాయి. డబల్ డబల్ కలర్ షేడ్ కూడా ఉంటది, అందులో quality కూడా హెవీ ఉంటది.
Okay
ఇరవై ఐదు రూపాయలకి డజన్ సేల్ అవుతుంది నీకు. ఇది వచ్చేసి నీకు పది రూపాయలకి డజన్ పడుతుంది, బయటలో ఇరవై ఐదు రూపాయలు అంటే నీకు fifty to sixty percent margin ఉంటుంది. బ్యాంగిల్స్ లో నీకు ప్లేన్ బ్యాంగిల్స్ లో తక్కువ మార్జిన్ ఉంటుంది, పూదా గాజుల్లో నీకు వాటిలలో నీకు seventy to eighty percent margin ఉంటుంది. సైడ్ బ్యాంగిల్ లో మాత్రం నీకు చాలా మార్జిన్ ఉంటుంది.
okay
వీటిల్లో ఇది ఉంటది. ఇంకా మార్జిన్ ఎలా పడుతుంది మొత్తం షాప్కి వచ్చినట్టయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను.
okay
ఇందులో త్రీ క్వాలిటీస్ ఉంటాయి. షాప్కి వచ్చినట్టయితే డీటెయిల్ ఫోర్ రూపీస్ ఏది పడుతుంది నీకు, టెన్ రూపీస్ ఏది పడుతుంది, సెవెన్ రూపీస్ ఏది పడుతుంది అని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఒకటి పెళ్లి గాజుల్లో నీకు ఇప్పుడు ఆషాఢం నెక్స్ట్ మంత్ లో నీకు శ్రావణంలో మ్యారేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఏంది అనేది నీకు ఆఫర్ చూపెడతాను.
okay
పెళ్లి గాజుల్లో చెప్పినా కదా, అందులో వచ్చేసి నీకు ఆరు రూపాయల డజన్ నుంచి పడుతుంది నీకు అరవై రూపాయలకి కట్టా పడుతుంది, పది డజన్లు వస్తాయి ఇందులో. ఇది కూడా నీకు క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయి.
okay
ఇది ఆరు రూపాయల డజన్ పడుతుంది. ఇది వచ్చేసి నీకు ఎనిమిది రూపాయలకి డజన్ పడుతుంది. ఇది వచ్చేసి నీకు పది రూపాయల డజన్ పడుతుంది. ఇది కూడా నీకు పది రూపాయల డజన్ పడుతుంది. ఇలాగే ఇంకో క్వాలిటీ కూడా ఉంటుంది, పన్నెండు రూపాయలకి డజన్ పడుతుంది. ఇలా డిజైన్ ని బట్టి రేట్ ఉంటాయి. దీనిలో సైడ్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి నీకు మిడిల్ లో కలుపుకోవడానికి. వైట్ స్టోన్ కావాలంటే వైట్ స్టోన్ కూడా ఉంటాయి నీకు, గోల్డెన్ కావాలంటే గోల్డెన్ కూడా ఉంటాయి. ఇది కూడా నీకు డిజైన్ ని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
okay, అంటే మనకి డిజైన్ బట్టి ప్రైస్ డిపెండ్ అయి ఉంటుంది.
షాప్ కి రావాలి, ఓన్లీ సిక్స్ రూపీస్ చెప్పినా అని చెప్పి సిక్స్ రూపీసే కావాలంటే కాదు, నీకు మెన్షన్ క్లారిటీగా మెన్షన్ కూడా చేస్తున్నాను. సిక్స్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ వరకు ఉన్నాయి.
సిక్స్ రూపీస్ నుండి ట్వెల్వ్ రూపీస్ దాకా ఉన్నాయి. ఓకే
కస్టమర్స్ ఏంటంటే నీకు సిక్స్ రూపీస్ పెట్టినావు, సిక్స్ రూపీస్ అంటే సిక్స్ రూపీస్ డిజైన్ ఏదైతే పెట్టినామో చూపెడతామో, చూపెట్టిన తర్వాత అది కావాలంటే సిక్స్ రూపీస్ కావాలంటే సిక్స్ ఇస్తాను. అందులో క్వాలిటీ నీకు హెవీ క్వాలిటీ తీసుకో సిక్స్ రూపీస్ అంటే కాదు.
ఓకే
మనది వచ్చేసి హోల్సేల్ బ్యాంగిల్స్ ఉంటాయి, హోల్సేల్లో నీకు ఎక్కువ లాభం ఉండదు. నీకు five to ten rupees margin పెట్టుకొని అమ్ముతాం మీకు.
అట్లా అని చెప్పి నేను చెప్తున్నాను. దాని తర్వాత వచ్చేసి నీకు పూల గాజులో చెప్పిన చూసుకున్నట్టయితే నీకు ఇది అమ్మడానికి మాత్రం నీకు పన్నెండు రూపాయలకి డజన్ పడుతుంది మేడం. ఓన్లీ ట్వెల్వ్ రూపీస్ కి పడతాయి.
పన్నెండు రూపాయలకి.
ఇది గట్టి గాజులు ఉంటాయి. ఇందులో కూడా క్వాలిటీస్ ఉంటాయి. ఇది చూసుకున్నట్టయితే పదమూడు రూపాయలు పడుతుంది, కేవలం థర్టీన్ రూపీస్ కి డజన్ పడుతుంది.
వావ్, డాట్స్ లో ఒక డిఫరెంట్ డిజైన్.
డాట్స్ లో డిజైన్ ఉంటుంది. ఇది తర్వాత నీకు ఇది పద్నాలుగు రూపాయలు పడుతుంది.
ఓకే
ఇందులో కూడా వేరేది, ఎందుకంటే ఇది క్వాలిటీ కూడా డిఫరెంట్ ఉంటుంది, ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
ఇందులో గాజులు కూడా స్ట్రాంగ్ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి, వాటర్ ప్రూఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి.
గాజులు కూడా మనకి మంచి స్ట్రాంగ్ ఉన్నాయి.
ఇందులో ఇట్లా త్రీ కలర్స్ కావాలంటే త్రీ కలర్స్ కూడా ఉంది.
ఓకే
ఇది వచ్చేసి నీకు పదిహేను రూపాయలకి డజన్ పడుతుంది. పదిహేను రూపాయలు పడుతుంది.
ఓకే
త్రీ కలర్ మిక్సింగ్ ఉంది. ఆ మిక్సింగ్ చేయడానికి ఒక తీసుకోవచ్చు.
అంటే తక్కువలో ఎక్కువ కలర్స్ రావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇట్లా three colours three colours కావాలంటే ఇట్లా నీకు ఫోర్ ప్యాటర్న్ తీసుకున్నావు అంటే ఫోర్ కి నీకు ట్వెల్వ్ కలర్స్ వచ్చేస్తాయి.
okay
ఇట్లా త్రీ కలర్ తీసుకుంటే కూడా బెనిఫిట్ ఐటమ్ ఉంటుంది.
ఓకే ఇది ఎంత పడుతుంది ఈ ప్యాటర్న్ వచ్చేసి?
ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ రూపీస్ కి డజన్ పడుతుంది. ఇది వచ్చేసి నీకు బయట మార్కెట్ లో నీకు forty to forty five rupees sale ఉంది డజన్.
ఓకే
నీకు థర్టీ రూపీస్ ఫ్యాన్సీ లుక్ ఉంది, పార్టీ వేర్ ఇది.
ఎందుకంటే మనకు కొద్ది ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
ఇది వచ్చేసి నీకు థర్టీ రూపీస్ అమ్మినా, ఫార్టీ ఫైవ్ అమ్మినా, థర్టీ ఫైవ్ అమ్మినా మీ ఇష్టం ఉంది, ఎంతనా అమ్ముకోవచ్చు, డబుల్ ప్రాఫిట్ ఉంటాయి.
ఓకే
గట్టి గాజులు కావాలంటే గట్టి గాజులు ఉన్నాయి. ఇందులో వచ్చేసి డిజైన్ కి ఒకటి ఒకటి చూపెడుతున్నాం మేడం. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఇవి డిజైన్ ప్యాటర్న్ వేరే వేరే ఉన్నాయి.
ఓకే
నీకు లెంత్ ఎక్కువ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నీకు ఒక్కో డిజైన్ లో వచ్చేసి డిజైన్ కి ఒకటి ఒకటి చూపెడుతున్నా.
ఓకే అంటే ఇవి ఒక్క డిజైన్స్ లో మనకు అన్ని కలర్స్ వచ్చేస్తాయి కానీ డిజైన్ ఒక్కటి చూపిస్తున్నారు. ఓకే
ఒక్క డిజైన్ లో నీకు ఇరవై కలర్లు ఉన్నాయి.
Okay
Size two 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 four two six two eight అన్ని సైజులు దొరికిపోతుంది. సైజు టెన్షన్ లేదు, కలర్ టెన్షన్ లేదు, డిజైన్ టెన్షన్ లేదు.
ఓకే
ఇదైతే లిమిటెడ్ స్టాక్ చూపెడుతున్నాను. స్టాక్ కి రండి, నీకు గోదాంలో అయితే అన్లిమిటెడ్ స్టాక్ ఉంది. నీకు వంద కట్టలు కావాలంటే వంద బండలు కూడా ఇస్తా ఒక డిజైన్ లో. ఇది వచ్చేసిన తర్వాత ఇది డిజైన్ చూసినాము.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గట్టి గాజులు. ఇది వచ్చేసి మేడం నీకు బయట అంటే నీకు ఆంధ్రాలో కానీ నీకు మన ఇక్కడ కర్ణాటక మహారాష్ట్రలో ఇది ఫేమస్ బ్యాంగిల్ ఇది. ఎందుకంటే గట్టి గాజులు చాలా వేస్తారు. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ ప్రింటెడ్ ఇది.
ప్లెయిన్ మనకి స్ట్రాంగ్ విత్ ప్రింటెడ్ వచ్చేసింది.
ఎందుకంటే ఇది పొలం పని చేసే వాళ్ళు చాలా వేస్తారు. ఎందుకంటే వాళ్ళు వర్క్ ఓన్లీ అదే ఉంటది కాబట్టి గాజులు డ్యామేజ్ అవుతాయి కాబట్టి ఇది ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళు.
ఓకే
వాళ్ళ గురించి కూడా మనం స్పెషల్ గా తెప్పినాం. ఇది కూడా నీకు చాలా తక్కువ రేట్ పడుతుంది. ఇందులో టూ క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి పదిహేను రూపాయలు పడుతుంది, ఒకటి పదిహేడు రూపాయలు పడుతుంది. రెండు క్వాలిటీలు అయితే మా దగ్గర మెయింటైన్ చేస్తున్నాము. ఎందుకంటే కస్టమర్ కి ఇలా కూడా అడుగుతారు, అలా కూడా అడుగుతారు కాబట్టి రెండు ఉంటాయి.
ఓకే
ఇది బయటలో నీకు అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి డజన్ అయితే సేల్ ఉంది. నీకు ఖాళీ నీకు పదిహేను రూపాయల నుంచి పదిహేడు రూపాయల రేంజ్ లో అయితే నీకు డజన్ పడుతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది హైదరాబాద్ కటింగ్ మేడం.
ఓకే
ఇది వచ్చేసి నీకు ఈ లైన్ మొత్తం నీకు హైదరాబాద్ కటింగ్ ఇది. ఇందులో కూడా నీకు కలర్స్ ఉన్నాయి, ఇరవై కలర్లు ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి మన ఓన్ బ్రాండ్ ఇది.
ఓకే కలర్స్ కూడా మంచి మనకి ఫ్యాన్సీ రన్నింగ్ కలర్స్ వచ్చేసింది.
కలర్ ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా మొత్తం ఇరవై కలర్లు ఉన్నాయి. నీకు కలర్స్ అయితే లిమిటెడ్ కలర్స్ అయితే చూపెడుతున్నాయి, ఇంకా పైన ఉన్నాయి.
ఓకే ఎంత పడుతుంది అన్నారు ఇది?
ఇది వచ్చేసి నీకు నీకు పదిహేను రూపాయల డజన్ ఉంది. ఇది కూడా సేమ్ పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా డజన్స్ ఇందులో కూడా ఉన్నాయి. ప్లెయిన్ లో చూపెట్టాను, కటింగ్స్ లో చూపెట్టాను, ఫ్యాన్సీలో చూపెట్టాను. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ ఏముందో చూద్దాం. అందులో అయితే చూసుకున్నట్టయితే ఇది ఆషాఢం. ఇది ఆషాఢంలో రెడ్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్ లో ఇస్తారు కాబట్టి అందులో వాళ్ళ గురించి స్పెషల్ గా రెడీ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి త్రీ కలర్స్ ఉంటాయి. నీకు కేవలం అరవై రూపాయలకి నాలుగు డజన్ ఉంటాయి. ఇవి నాలుగు డజన్ ప్యాకెట్ నీకు అరవై రూపాయలు కేవలం పడుతుంది. బయట నీకు నూట యాభై రూపాయలు సేల్ అవుతుంది.
వావ్, మనకి నాలుగు డజన్ వచ్చి అరవై రూపాయలు.
ఓన్లీ నాలుగు డజన్ అరవై రూపాయలు పడుతుంది, నూట యాభై రూపాయలు సైజెస్ మాత్రం ఒక్క బాక్స్ లో ఒకటే ఉంటది, ఇట్లా మెన్షన్ చేసి ఉంటది.
అంటే అన్ని సైజెస్ వచ్చేస్తాయి ఒక బాక్స్ లో.
ఇది two two size, two four two six two eight two eight అన్ని సైజెస్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది మేడం, రిటైల్ అయితే లేదు మా దగ్గర.
okay, ఒక బాక్స్ బాక్స్ తీసుకోవాలి మనకి. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి two dozen one dozen boxes చూసాము. ఇదైతే బాక్స్ ఐటమ్, ఇది రెండు డజన్ బాక్స్ ఉంటుంది. ఇందులో వచ్చేసి నీకు ఇరవై ఐదు రూపాయల డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నీకు ఇది వచ్చేసి నీకు ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఏడు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి. నీకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ రేంజ్ వరకు ఉన్నాయి.
అంటే రెండు డజన్ బాక్స్ వచ్చేసి మనకి.
ఇంకో రెండు డజన్ బాక్స్ వచ్చేసి నీకు ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి నీకు పార్టీ వేర్ ఉంటుంది, నీకు వన్ డజన్ బాక్సెస్ ఉంటాయి. ఇది వచ్చేసి నీకు ఇందులో కూడా కేవలం ఇరవై ఐదు రూపాయల డజన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ వచ్చేసి నీకు వంద రూపాయల డజన్ వరకు ఉన్నాయి.
ఓకే, అంటే మనకి ఇందులో కూడా డిజైన్ బట్టి ప్రైస్ ఉంటుంది.
నీకు డిజైన్ బట్టి ప్రైజెస్ ఉంటాయి మేడం. ఇందులో డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, మళ్ళీ చాలా డిజైన్స్ ఉన్నాయి, రన్నింగ్ డిజైన్స్ ఉంటాయి. ఇవి ఇవన్నీ డిజైన్స్.
ఓకే
ఇవి డిజైన్ కి ఒకటి ఒకటి అయితే చూపెడుతున్నాను నీకు. ఇదైతే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది, లాట్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే
ఇవైతే డిజైన్స్ మేడం. ఇవి ట్వంటీ ఫైవ్ నుంచి
ఓకే, అంటే ఇవి మనకి ఫ్యాన్సీలో కొద్దిగా సింపుల్. అంటే ఈ సింపుల్ వరకు మనకి ఎంత రేంజ్ ఉన్నాయి
ఇవి థర్టీ రూపీస్ థర్టీ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ రేంజ్ వరకు ఉన్నాయి నీకు.
ఇందులో ఇప్పుడు మనకి పెట్టిన డిజైన్స్ లో?
ఇప్పుడు ఇక్కడ పెట్టిన దాంట్లో ముప్పై రూపాయల నుంచి సారీ ఇరవై ఐదు రూపాయల నుంచి నీకు నలభై ఐదు రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి.
ఓకే
షాప్కి వచ్చినట్టయితే ముప్పై రూపాయలకే ఇస్తా కేవలం. ఇది బెస్ట్ ఆఫర్ ఇది.
ఓకే
ఎందుకంటే నీకు మార్కెట్లో చూసుకున్నట్టయితే నలభై రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి, నలభై నలభై ఐదు కూడా ఉంది హోల్సేల్లో.
ఓకే
షాప్కి వచ్చి తీసుకున్నట్టయితే నీకు ముప్పై రూపాయలకే ఇస్తా. ఇది వచ్చేసి స్టోన్ బ్యాంగిల్ మేడం. ఇది ఎందుకంటే ఇది దీని ప్రైస్ చెప్పినట్టయితే మార్కెట్లో నీకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను చెప్పడం లేదు.
ఓకే
ఇంకోటి ఏంటంటే నీకు రీటైల్ కస్టమర్ కూడా అడుగుతాను, ఎందుకంటే వాళ్ళు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు డజన్ సేల్ చేస్తారు. ఇది నేను ప్రైస్ చెప్పినట్టయితే మీకు కావాలి అంటే వాట్సాప్ చేసుకోండి, వాట్సాప్లో మా నెంబర్ కూడా ఉంటుంది, నెంబర్కి కాల్ చేసుకోండి, మీకు వాట్సాప్లో ప్రైస్ పెడతాను. ఎందుకంటే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది, మీరు ఏమో అమ్ముతున్నారు, మేమేమో ఏమో అమ్మడం లేదు అని చెప్పి వాళ్ళు కూడా కాల్ చేయడం జరుగుతుంది. అందు గురించి నేను ఇది రేట్స్ అయితే నీకు రిటైల్.
ఓకే, రేట్స్ అనేవి రివీల్ చేయట్లేదు. ఓకే, ఇవి ఎంత పడతాయి భయ్యా మనకి?
ఇవి వచ్చేసి టూ డజన్ బాక్సెస్ మేడం. ఇందులో వచ్చేసి నీకు ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి.
ఓకే,
ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు ఇవి ఉన్నాయి.
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు వరకు టూ dozen boxes.
ముప్పై ఐదు రూపాయలు two dozen Boxes వస్తాయి.
ఓకే, అంటే దాంట్లో
ఇవి అయితే మొత్తం one dozen two dozen bangles అయితే ఇవి ఉన్నాయి. ప్రజెంట్ మీకు చూపెట్టడం అయితే ఇవి చూపెడుతున్నాను. షాప్ కి వచ్చినట్టే లాట్ ఆఫ్ కలెక్షన్ చూపడం చూపెడతాను నీకు. ఇది అయిపోయినాక నీకు సెట్ బ్యాంగిల్స్ కూడా చూపెడతాను నీకు. సెట్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు సెట్ బ్యాంగిల్స్ చెప్పాను కదా, ఈ సెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి నూట అరవై రూపాయల ప్యాకెట్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అరవై రూపాయలకి బాక్స్ వచ్చేసి వన్ సిక్స్టీ పడుతుంది కేవలం నీకు ప్రైస్ ఇది. ఇందులో నుంచి రెండు వందల నలభై రూపాయల రేంజ్ వరకు ఉన్నాయి బాక్స్. ఇది బాక్స్ వచ్చేసి రెండు వందల నలభై వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి డిజైన్స్ ఇవి ఇవి లిమిటెడ్ ఉంది నీకు చాలా.
అంటే ఒక్క బాక్స్ లో మనకి ఒక్క సైజే వస్తుందా భయ్యా? అన్ని సైజెస్ వస్తాయి?
ఒక్క బాక్స్ నీకు ఒక్క బాక్స్ నీకు ఒకటే సైజ్ వస్తుంది. ఇది బాక్స్ వచ్చేసి ఒకటే సైజ్ ఉంది.
ఓకే,
ఇట్లా నీకు అన్ని ఒకటే కలర్ ఉంటేనేమో అన్ని సైజ్,
ఒకటే సైజ్ లో ఒకటే కలర్ విత్ మిక్సింగ్ వచ్చేస్తాయి.
రైట్, ఒక్కో కలర్ ఉంటేనేమో అన్ని సైజులు వస్తాయి నీకు.
ఇది వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్. ఇది ఇందాక చూపించలేదు కదా, ఇది స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది, నవరంగ్ షేడ్లో ఉంటాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది కలర్స్ అండ్ ప్యాటర్న్స్ ఇవి.
ఓకే, అంటే మనకి ఇది బాక్స్ ప్యాకింగ్ వచ్చేసుద్దా?
శాంపుల్కి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, సిక్స్ డజన్స్ ఉంటాయి ఒక బాక్స్లో.
ఓకే,
కలర్స్ కూడా అన్ని సైజెస్ కూడా చాలా అన్ని సైజెస్ ఒకటే బాక్స్లో ఉంటాయి. కలర్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, ఒక బాక్స్లో ఒకటే కలర్ ఉంటుంది.
ఎంత పడుతుంది భయ్యా మనకి?
ఇది వచ్చేసి నీకు two fifty rupees starting price ఉంటాయి. ఇలా త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు ఉన్నాయి. ఇందులో టూ క్వాలిటీస్ ఉంటాయి, ఒక టూ ఫిఫ్టీ ఒకటి త్రీ హండ్రెడ్, రెండు రేంజెస్లో ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సైడ్ బ్యాంగిల్. సైడ్ బ్యాంగిల్ వచ్చేసి నీకు కేవలం పదమూడు రూపాయలు నాలుగు నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి థర్టీన్ రూపీస్ పడుతుంది నీకు. నలభై రూపాయలు యాభై రూపాయలు అయితే ఈజీగా సేల్ అయితే నీకు మార్కెట్లో నీకు డజన్ వచ్చేసి వంద రూపాయలు సేల్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో నీకు మా దగ్గర twenty rupees, thirty rupees, forty rupees.
ఓకే
ఇది వచ్చేసి నీకు ఈ బండల్ ఉంది కదా, బండల్ వచ్చేసి నీకు ఫార్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి. నాలుగు గాజులు నలభై రూపాయలు పడతాయి. ఇది గాజులు వచ్చేసి యాభై రూపాయలు పడుతుంది. నీకు ఒక ఐటమ్ చూపెడతాను నీకు, అదే సేమ్ ఐటెంలో ఒకటి ఓపెన్ చేసి కూడా చూపెడతాను నీకు యాభై రూపాయలు ఎలా పడుతుంది అనేది డీటెయిల్ చెప్తాను. ఇది వచ్చేసి నీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి వంద రూపాయలు సేల్ ఉంది, ముత్యాల వరకు ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి నీకు ఓన్లీ నీకు యాభై రూపాయలకి నాలుగు గాజులు పడుతుంది. బయటలో మార్కెట్లో నీకు నూట యాభై సేల్ ఉంది, వంద రూపాయలు కూడా సేల్ చేసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది సిక్స్ బ్యాంగిల్ ఐటమ్. ఇది ఇది వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్. ఫోర్ బ్యాంగిల్స్లో కూడా సిక్స్ కలర్స్ ఉంటాయి, ఆరు కలర్ ఉంటాయి. శారీ మీదకి దేని మీద డ్రెస్ పైనకైనా మ్యాచ్ అవుతుంది. ఇది వచ్చేసి గోల్డెన్ పాలిష్ ఉంటుంది, దీంతో ఇన్ఫెక్షన్ కూడా ఏమి ఉండదు, డైలీ వేర్ కూడా రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి సేమ్ ఇక్కడ మా దగ్గర ఎన్ని ఐటమ్స్ ఉన్నా అని అన్ని నీకు చీప్ అండ్ బెస్ట్ ఐటమ్ ఉంటాయి. ఇవి ఐటమ్కి కూడా నీకు బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నాము. ఏ ఐటమ్ అన్నా మెటల్ ఐటమ్లో నీకు సేల్ కాకుండా అని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా సరే నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది.
ఓకే.
త్రీ మంత్స్
ఓ అంటే మనకి ఏమైనా సేల్ కానీ తెచ్చి ఎక్స్చేంజ్ చేసి ఇంకోటి తీసుకోవచ్చు.
ఈ బండల్ టు బండల్ ఈ బండల్ ఉంది నీకు సేల్ కాలే అంటే సేల్ కాకుండా అని నీకు త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే వన్ ఇయర్ లోపల ఎప్పుడైనా అని తీసుకొని వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవడం చేసుకోవచ్చు.
ఓకే, ఫ్యాన్సీ గాజులు.
నెక్స్ట్ ఐటమ్ అమౌంట్లో ఏమైనా రీడీమ్ చేసుకోవచ్చు.
వావ్, బాగుంది ఆప్షన్. ఓకే
ఇవన్నీ items same item metal item నీకు బ్రాస్ మెటల్లో కూడా ఉంటాయి, మెటల్లో కూడా ఉంటాయి, వన్ వన్ బ్యాంగిల్ ఉంటాయి, సిక్స్ బ్యాంగిల్లో కూడా ఉంటాయి. ఇలా నీకు చాలా వెరైటీ ఉన్నాయి. నీకు నీకు లెంత్ ఎక్కువైతే కాబట్టి షార్ట్లో నీకు ఖాళీ వీడియో ఏమేమి ఉంది అనేది చూపెడుతున్నాను.
ఓకే, కలెక్షన్స్ అన్ని కాకుండా మనకి జస్ట్ కొన్ని చూపిస్తాను. చూడాలంటే వీడియో కాల్ చేయొచ్చు, లేదంటే స్టో డైరెక్ట్గా స్టోర్కి రావచ్చు.
స్టోర్కి రావండి. స్టోర్కి వస్తే ఏంది మేడం, నీకు వీడియో వీడియోలో చూపెట్టడం కంటే స్టోర్కి వస్తే ఏ టు జెడ్ అన్ని ఐటమ్ నీకు కవర్ చేసి నేను కూడా వాటికి ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎంత పడుతుంది మేడం, ఎంత పడుతుంది, ఎంత సేల్ చేసుకోవచ్చు అని చెప్పి A to Z explain చేస్తాను.
ఓకే okay, కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి కూడా ఏంటంటే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
బెనిఫిట్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సైడ్ బ్యాంకిలో కూడా ఎక్స్చేంజ్ కూడా అంటారు కదా, అది ఆఫర్ కూడా మీరు రెడీమ్ చేసుకోవచ్చు, రావచ్చు. ఇది ఐటమ్ సేల్ కాకుండా మీకు రాసి ఇవ్వమంటే రాసి కూడా ఇస్తాం, వన్ ఇయర్ వరకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పి.
ఓకే
ఈ విధంగా నీకు బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. నీకు షాప్కి వస్తే బెనిఫిట్ చాలా ఉంటాయి.
ఓకే
ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా తెప్పిస్తాను, పంపిస్తాను మీకు ఎక్కడంటే అక్కడ.
ఓకే
వన్ డజన్ చూపెట్టాను, బ్యాంగిల్స్ చూపెట్టాను, అన్నీ అయితే నీకు అన్ని ఐటమ్ అయితే కవర్ చేశాను ఆల్మోస్ట్. ఇంకా నీకు చాలా ఐటమ్ అయితే ఇప్పుడైతే డైలీ డైలీ అయితే స్టాక్ అయితే రావడం జరుగుతుంది. వర్షాల కారణంగా కూడా కొంచెం డిలే అవుతుంది మెటీరియల్. ఆషాఢం నుంచి స్టార్టింగ్ అయితే దసరా వరకు అయితే ఇంకా లాట్ ఆఫ్ స్టాక్ మొత్తం అయితే ప్లేస్ కూడా ఉంటుంది. అటువంటిగా నీకు త్రీ గోదామ్స్ కూడా ఎక్స్ట్రా కూడా తీసుకుంటాము. ఎందుకంటే కలెక్షన్ అయితే డైలీ డైలీ కంటిన్యూ వస్తూనే ఉంది, మాకు కూడా స్పేస్ కూడా లేదు కాబట్టి.
ఓకే
ఇదైతే మనది వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మనకి బిజినెస్లో. ఈ ఐటమ్స్ అన్నీ అయితే నీకు టెన్షన్ లేదు, ఎనీ ఐటమ్ ఎనీ టైం అయితే తీసుకుని రావచ్చు, ఎక్స్చేంజ్ చేసి కూడా ఇస్తాం.
ఓకే ఓకే.